Hi, very good morning, welcome back. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను వ్లాగ్స్ చేయాలి, అప్లోడ్ చేయాలి, అప్పుడే ఛానల్కి గ్రోత్ ఉంటుంది అని.
To our channel Bhargavi Srikanth.
ఎందుకంటే నేను రీసెంట్గానే ఒక యూట్యూబ్ ఛానల్లో చూశాను, ఆ అక్కయ్య ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి రోజుకు ఒక వ్లాగ్ 6 to 7 minutes duration ఉన్న వ్లాగ్ తను అప్లోడ్ చేయడం వల్ల వ్యూస్ పెద్దగా తన షార్ట్స్ వీడియోస్కి పెద్దగా వ్యూస్ రాకపోయినా, వైరల్ కాకపోయినా కూడా ఈవెన్ సింగిల్ వీడియోకి లిటిల్ బిట్ వ్యూస్ వస్తాయి కదా, 300 to 400 అలాగా, అట్లా వచ్చిన వ్యూస్ వల్లనే తను ఛానల్ మానిటైజేషన్ అయితే చేసుకుంది.
సో ఇంకా నేను కూడా అదే ఫాలో అయిదాం అనుకుంటున్నా.
అండ్ ఇప్పుడిప్పుడు తన షార్ట్స్ అన్నీ కూడా వైరల్ అవుతున్నాయి.
ఎప్పుడో ఒకసారి అమాసకి పున్నానికి ఒక వ్లాగ్ పెడితే అసలు మనకు గ్రోతే ఉండదు. షార్ట్ వీడియోస్ కానీ వ్లాగ్స్ కానీ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయడం ఎంత ముఖ్యమో తెలుసుకున్నా. దట్టు నాకైతే అసలు టైమే ఉండదు వీక్ టైంలో. అదే వీకెండ్స్లో అయితే కొద్దిగా టైం చేసుకొని అయినా నేను అప్లోడ్ చేయడానికి చూస్తాను. ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. బట్ ఇదైతే థర్స్డే రోజు, గురువారం రోజు మార్నింగ్ మినీ బ్లాగ్. నేనైతే ఎర్లీ మార్నింగే 5:20 are 5:30 కల్లా లేస్తాను నిద్ర.
ఇంకా ఆ రోజు నేను ఫస్ట్ హాఫ్ లీవ్ తీసుకున్నా.
ఆ తర్వాత నా వర్క్ రొటీన్ ఎట్లా ఉంటుంది ఏంది అని ఈ వ్లాగ్లో చూపిస్తా.
ఎందుకు అంటే నేను ఈ డ్యూటీలో జాయిన్ అయినప్పటి నుంచి కూడా 5:30 ఆర్ 5:20కి లేచి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని గిన్నెలున్న తోముకొని, ఒకవేళ ముందు రోజు నైట్ నేను గిన్నెలన్నీ తోముకోకపోతే ఇంక ఎర్లీ మార్నింగ్ లేవగానే గిన్నెలు తోముకొని ఫేస్ వాష్ చేసుకొని గిన్నెలు తోముకొని ఆ తర్వాత రైస్ పెట్టేయడమా, లేకపోతే ఏదైనా సింపుల్గా అయ్యే ఉప్మా కానీ లేకపోతే పులిహోర అన్నము అట్లా ఏదైనా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి మా బావ వాళ్ళ కోసం లంచ్ బ్రేక్ఫాస్ట్ అన్నీ ప్రిపేర్ చేసి నేను కూడా టీ తాగి ఆ తర్వాత సిస్టమ్ దగ్గర కూర్చునేదాన్ని. బట్ ఇప్పుడు ఎప్పటి నుంచి అయితే నేను డెలివరీ అయిన తర్వాత మళ్ళీ వర్క్లో జాయిన్ అయ్యానో అప్పటి నుంచి కొన్ని పనులు తగ్గించుకున్నా. మార్నింగ్ లేవగానే ఫేస్ వాష్ చేసుకోవడం, ఆ తర్వాత కొంచెం లూక్ వామ్ వాటర్ తాగేసి ఆ తర్వాత మళ్ళీ టీ పెట్టుకొని తాగి అప్పుడు సిస్టమ్ దగ్గర కూర్చొని నా వర్క్ అంతా కంప్లీట్ చేసుకుంటున్నా. నేను ఇంట్లో పనులు ఏమీ చేయకుండా అక్కడ కూర్చోవడానికి నాకు ఫుల్ సపోర్టివ్గా ఉండేది మాత్రం మా బావే. నేను సిస్టమ్ దగ్గర కూర్చొని వర్క్ చేస్తూ నా చిన్న పాపను చూసుకుంటా. ఇంకా మా బావ అయితే లంచ్లోకి అన్నం కూర రెడీ చేసి ఆ తర్వాత బేబీని కూడా, అదే పెద్ద ఆమె స్కూల్కి వెళ్తుంది కదా, తనను కూడా రెడీ చేసి 9 కల్లా స్కూల్ బస్ అయితే ఎక్కిస్తాడు. ఒకవేళ నాకు వీలుంటే మాత్రం నేనే వెళ్ళి స్కూల్ వ్యాన్ ఎక్కిస్తా, లేదంటే తను వెళ్ళి ఎక్కిచ్చేస్తాడు. బట్ ఆ రోజు గురువారం కదా, నేను week off, I mean first half leave తీసుకున్నా. ఫస్ట్ హాఫ్ లీవ్ తీసుకున్నా 10:30కి లాగిన్ ఉంటుంది. సో ఈలోపు నేను వర్క్ అంతా కంప్లీట్ చేసుకోవచ్చు అని చెప్పేసి మార్నింగ్ ఎట్లాగో రెగ్యులర్ టైంకే 5:30 కల్లా నిద్ర లేచి ఫేస్ వాష్ గట్రా చేసుకొని వామ్ వాటర్ తాగేసాను.
ఇంకా ఆ రోజు నేను టిఫిన్లోకి బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీ అండ్ పల్లి చట్నీ చేసిన.
ఆ తర్వాత నేను నా వర్క్ రొటీన్ అయితే స్టార్ట్ చేసేసాను.
ఆ తర్వాత క్యాప్సికమ్ టమాటా కర్రీ కూడా చేసేసిన. ఏంటో తెలీదు, గురువారం శుక్రవారం 2 డేస్ నేను వంట చేసిన. నిన్న మొన్న 2 డేస్ నేను వంట చేసినప్పుడు మా చిన్న పాప కూడా చాలా ఇష్టంగా తినింది. అంటే నేను ఎక్కువగా స్పైస్ లెవెల్స్ ఇష్టపడతా, బట్ తన కోసము తను సరిగ్గా తినట్లేదని చెప్పేసి కొంచెం తక్కువగా
కారం వేసి కొంచెం కర్రీస్ కూడా ఇష్టంగా తినేలాగా ప్రిపేర్ చేసిన. మా బావ చేసినప్పుడు ఎట్లా అంటే మేము అందరం కూడా ఎట్లయితే ఇష్టంగా తింటామో అదే కొంచెం కారం ఎక్కువ వేసుకొని తింటామో అలాగే ప్రిపేర్ చేస్తాడు. బట్ నేను మాత్రం ఎందుకో మా చిన్న పాప తినట్లే సరిగా అనిపించి కొంచెం తక్కువ స్పైస్ లెవెల్స్ తోటి చేసిన. సో that గురువారం శుక్రవారం మా చిన్న పాప అదే డాలీ బాగా కడుపు నిండా తినింది.
ఇంకా చిన్న పాప కదా, తను ఉగ్గు అలాంటిది ఏం లేదు, డైరెక్ట్గా అన్నమే.
తినిపించేస్తున్నా. ఒక్కసారి అట్లా ఉగ్గు ట్రై చేసిన, బట్ తనకు అసలు పడలేదు, వామిటింగ్ చేసుకునేది. తను ఎక్కువగా తినింది మాత్రము క్యారెట్ ప్యూరీ బాగా తినింది. ఇంకా ఆ తర్వాత నేనే ఆపేసి ఇంకా రైసే పెట్టడం స్టార్ట్ చేసేసిన. ఇంకా ఇప్పుడైతే తను 2 డేస్ నుంచి కొంచెం బెటర్గా తింటుంది. అంటే తనకి నా కుకింగ్ నచ్చుతుందేమో, సరే ఇప్పటి నుంచి నేనే చేస్తానని చెప్పి మా బావకి చెప్పేసిన. చెప్పిన తర్వాత ఇంకా థర్స్డే చేసిన, అట్లనే ఫ్రైడే కూడా చేసేసిన. అండ్ ఇవాళ సాటర్డే, ఇవాళ కూడా నేనే వంట చేసిన. ఇప్పటి నుంచి ఇంకా రెగ్యులర్గా నేను నార్మల్గా అంటే ప్రెగ్నెన్సీ టైంలో ఎట్లయితే రెస్ట్ తీసుకున్నానో, డెలివరీ తర్వాత కొంచెం పని ఎట్లయితే తగ్గించుకున్నానో అట్లా కాకుండా నార్మల్గా నేను ఇంట్లో ఉన్నప్పుడు ఎట్లయితే ఇంట్లో వర్క్స్ ఎట్లా బ్యాలెన్స్ చేసుకుంటానో అట్లనే ఇంటిని అట్లనే నా డ్యూటీని కూడా బ్యాలెన్స్ చేసుకోవాలని అనుకున్నా.
ఇంకా నేను మండే నుంచి ఇంటిని, ఆఫీస్ వర్క్ని, నా పిల్లల్ని ఎట్లా నేను మేనేజ్ చేస్తానని నా అప్కమింగ్ షార్ట్ లేదా లాంగ్ వీడియోస్లో మీరు చూస్తారు.
ఏమవుతుందో మరి చూడాలి. మండే నుంచి కదా స్టార్ట్ ఇంకా గేమ్.
నేను కూడా ట్రై చేస్తాను షేర్ చేయడానికి. ఇంకా చెప్పాలంటే నా గురించి నేను అస్సలు ఒకరు హెల్ప్ తీసుకోవాలని ఎప్పుడూ అనుకోను. Not even మా హస్బెండ్ కూడా నాకు అంటే ఎంతో కష్టంగా తీసుకుంటా హెల్ప్ తీసుకోవాల్సి వస్తే, దట్టు నేను చేయలేను, నా వల్ల కాదు అనుకున్నప్పుడు మాత్రమే ఒకరు హెల్ప్ తీసుకుంటా. లేకపోతే మాత్రం నా ఓన్గా నేను చేసుకోవడానికే ఫస్ట్ ప్రియారిటీ ఇస్తా.
ఇంకా నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటే నా డెలివరీ టైంలో కూడా ఓన్గా నేను మీకు చెప్తే షాక్ అవుతారో ఎట్లా తెలియదు. మార్నింగ్ డెలివరీ అయింది కదా, మార్నింగ్ డెలివరీ అయిన తర్వాత ఒక 2-3 అవర్స్ తర్వాత నేను నార్మల్ అయిపోయాను. అంటే I mean ఎక్కువ పెయిన్ కానీ అట్లా నాకేమంత అనిపించలేదు. సో నెక్స్ట్ డేకి మనల్ని ఒక సైడ్కి తిరగమంటారు కదా, బట్ నేను అట్లా కాదు. ఆ రోజు ఈవినింగే ఒక సైడ్కి తిరిగేసిన, లేచి కూర్చున్నా. ఇంకా ఎవ్వరికి తెలియని విషయం ఏంటంటే ఆ రోజే నేను లేచి నడిచిన కూడా. ఆపరేషన్ మార్నింగ్ చేసుకున్నా, ఈవినింగ్ కల్లా నడిచిన. దట్టు మా పేరెంట్స్కి కూడా ఇంతవరకు తెలియదు, నాకు మా హస్బెండ్కి మాత్రమే తెలుసు. ఎందుకంటే నాతో పాటు ఎక్కువగా మా హస్బెండే ఉన్నారు. నేను ఎందుకు అతన్ని ఉంచుకున్నా అంటే కొంచెం టెక్నాలజీ తెలిసిన వాడు, అంటే మొబైల్స్ వాడడం కానీ లేకపోతే ఏదైనా బిల్స్ కోసమైనా దేనికోసమైనా ఏదైనా అవసరం ఉంటే తొందరగా వెళ్ళి తీసుకొచ్చేటోడు తను. కాబట్టి తనని నా దగ్గర ఉంచుకొని మా మమ్మీ వాళ్ళను ఇంకా గొన్నుని చూసుకోండి, అట్లనే మాకు లంచ్ బాక్స్ కానీ అది తీసుకురమ్మని చెప్పేసి పంపించేసిన.
చెప్పిన కదా సెల్ఫ్ మోటివేటెడ్ అన్నట్టు.
ఇంకా నైట్ టైమ్స్ అయితే మా మమ్మీ, డాడీ, శ్రీకాంత్ ముగ్గురు ఉండేటోళ్ళు నా దగ్గర.
ఇట్లా డెలివరీ అయిన తర్వాత ఈవినింగ్ వరకే లేచి ఒక పక్కకు సైడ్కి తిరిగి పడుకోవడము, పక్క కూర్చోవడము, లేచి మెల్లిగా నడవడం మా బావని పట్టుకొని.
అందుకోసమే సపరేట్ రూమ్ కూడా తీసుకున్నాం డెలివరీ టైంలో.
ఇంకా నెక్స్ట్ డే కల్లా నేనే ఓన్గా లేచి నడవడము, అట్లా ట్రై చేయడం అట్లా అయిపోయింది. ఇంకా నాతో పాటు డెలివరీ అయిన అమ్మాయిలు అయితే 4th day నడిచిండ్రు. నేనైతే అట్లా కాదు, ఆ రోజే లేచి నడవడము, తిరగడము అదంతా చేసిన అన్నట్టు. ఇంకా చెప్పాలంటే డిశ్చార్జ్ అయ్యి వచ్చిన వెంటనే ఆ రోజు ఈవినింగే మా బావ కోసం నేనైతే పప్పుచారు ప్రిపేర్ చేసిన. ఆయన హాస్పిటల్లో ఉన్నప్పుడు అన్నాడు, మనము నర్సంపేటకు వచ్చి ఆల్మోస్ట్ 10 డేస్ అవుతుంది, నీ చేతితోటి సాంబార్ తినాలని ఉంది నాకు, అట్లనే ఇంటి పోయినాక నేను పిల్లల్ని చూసుకుంటా, నువ్వు నా కోసం
సర్వపిండి చేసి పెడతావా అని ఎంతో ప్రేమగా అడిగిండు. ఇంకా నాకు కూడా చేయాలనిపించింది దానికోసము.
ఇంకా అది ఆరో రోజు అనుకుంటా నేను డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళిన తర్వాత వెంటనే మా బావ కోసం అయితే సర్వపిండి ఫస్ట్ ప్రిపేర్ చేసి ఇచ్చేసి చాయ్ తాగి ఆ తర్వాత నేను బజార్కి వెళ్ళి పిల్లల్ని మా మమ్మీ దగ్గర ఉంచి నేను బజార్కి వెళ్ళి కూరగాయలు తీసుకొని వచ్చి సాంబార్ ప్రిపేర్ చేసిన.
నా ఓవరాల్ ప్రెగ్నెన్సీ అండ్ డెలివరీ జర్నీలో నేను చేసిన ఒకే ఒక మిస్టేక్ ఏంటంటే తలకి ఎలాంటి గుడ్డ కట్టుకోకపోవడం. అందుకే ఇప్పుడు నాకు చలికాలం స్టార్ట్ అయిందంటే చాలు తల బద్దలైపోతుంది, మస్తు ఘోరంగా తలనొప్పి లేస్తుంది అండ్ మొహం అంతా ఇంత వాస్తుంది. ఏర్పడకుండానే 5 నిమిషాల ముచ్చట బాగా చెప్పిన కదా. ఇట్లాంటి ముచ్చట నచ్చిందా? ఇట్లాంటి ముచ్చట ఇంకా కావాలంటే keep do supporting and please do subscribe. Thank you for watching this video. Bye bye.